మాస్టర్ సివివి 9వ అధ్యాయము. నాకు మాస్టర్ గారి సాన్నిధ్యము లభించిన విధము రెండవ భాగము. రాజగోపాలరావు గారి దగ్గర నుండి వచ్చినది మొదలు అనుదినము రెండు పూటలు ప్రేయరు రెగ్యులర్గా చేయుట ఆరంభించి తిని. ప్రేయరులో కూర్చుండినంతనే వెన్నెముకలో మొదటి నుండి కనిపించుచున్న సంచలనము అనుదినము కనిపింపసాగెను. అనేక విచిత్ర అనుభవములు, శారీరక మానసిక ముద్రలు కలుగుచుండినవి. మనస్సు స్థిమితపడి దినచర్యలో ఎట్టి ఉద్వేగములు లేక వర్తించుట ఆరంభమైనది. అనుదినము ప్రేయరులో కొన్ని యంత్రములు, మంత్రములు, వానిని ఉపాసించు విధానములు, వినియోగములు గోచరించినవి. నా దైనందిన కర్తవ్యము చక్కని వాక్యముల రూపమున వినబడుటయో కనబడుటయో జరుగుచుండెను. ఆ వాక్యములను మొదటి రోజులలో నా చిత్తము యొక్క సంచాలనములని ఎంచితిని. అయినను నిర్లక్ష్యము చేయక తేదీల వారీగా వివరముగా వ్రాసికొనుచుంటిని. అవి నా కర్తవ్యమునకు సూటిగా సూచకములై సమన్వయపడుచున్నవి. నాటి నుండి నేటి వరకు ఈ సూత్రములను అనుసరించియే నేను చేయవలసిన కార్యక్రమములను నిర్ణయించుకొనుచున్నాను. అప్పటి నుండి పెద్దలు అనేకులు నాకు పరిచయమైరి. వారి వలన అనేక విషయములు తెలిసినవి. శాస్త్రములకు యోగమున సమన్వయము, ఆచరణ అనుభూతియు లభించినవి. మనస్సు నిస్సంశయమయ్యెను. నాతో పాటు కొందరు విద్యార్థులు ప్రేయరులో కూర్చుండుట ఆరంభించిరి. వారి సంఖ్య నానాటికి వృద్ధి అయ్యెను. వారందరికీ మొదటి దినము నుండి నూతనోత్తేజము, చక్కని అనుభూతులు లభించెను. అన్నిటికన్నా ముఖ్యముగా వినయమున పొదివిన ఆత్మవిశ్వాసము, జీవితమునకు సమస్యలు లేకుండుట అప్రయత్నముగా సిద్ధించినవి. నాతో ధ్యానము చేయుచున్న సోదరులందరితో నాకు విడిపింపరాని సంబంధమేర్పడినది. వారి జీవిత ప్రధాన సన్నివేశములన్నీయు నాకు సంబంధించినవిగా మారి ఇన్ని శరీరములలో ఒకే జీవుడున్నట్లు అవగతమైనది. ఆ జీవుడే మాస్టర్ గారిని గూర్చిన భావన, అనుభూతి, అదియే యోగము. అది తప్ప తక్కిన వ్యష్టి జీవితము అసత్యమనియు కృత్రిమముగా జీవులు కల్పించుకొనినదనియు నాకు అవగతమయ్యెను. కొందరు నాతో కూర్చుండి ధ్యానము చేసినప్పుడు ప్రశాంతి లభించుచుండెనని అనిరి. కొందరు రోగములు ఉపశమించుచున్నవనిరి. మరికొందరు పీడలు తొలగుచుండెననిరి. ఇంకనూ కొందరు తమ కష్టపు రోజులు గట్టెక్కినవి అనిరి. ఇవన్నీయు మాస్టర్ గారి సాన్నిధ్యము ఫలితములే అని నిర్ణయించుకొంటిని.
ఇవి మన సామర్థ్యము వలన కలిగినవని భావింతుమో లేదో పరీక్ష చేయుటకు ఒక్కొక్కప్పుడు జరుగుచుండును. ఉదాహరణకు 12 మాసముల తరువాత కొడుకు పుట్టబోవు అదృష్టమున్న ఒకడు సంతానార్థమై ఒక మూలికనో తాయెత్తునో స్వీకరించుననుకొనుడు. అతనికి పుట్టిన సంతానము తన తాయెత్తు మహిమ వలన అని ఎంచుటకు ఎట్టి అభ్యంతరము లేదు, కానీ అది అహంకారమగును. మనము ప్రేయరు చేసినచో జబ్బులు తగ్గుట మున్నగునవి అన్నియు ఇట్టివే. ఇవి గురువు మహిమకు నిదర్శనములే కాని శిష్యుని సామర్థ్యమునకు ప్రదర్శనములు కావు. ఇట్టి భావనయే సాధకునకు నిరంతరమున్నచో తాను గురువు కావలెను అను రహస్య అభిలాష అంటే అహంకారము లేకున్నచో సత్వరముగా గురువు మనలో నుండి వ్యక్తమై మనము గురువులో నుండుట, గురువు మనముగా మారుట సంభవించును. అహంకారము నుండి వేరై శిష్యుడు చేయు ఆరోహణమే గురువు చేయు అవరోహణము. ఈ రెండును కలిసిన చోట ఒకే ప్రజ్ఞయుండును. ఆ ప్రజ్ఞయే ఆత్మ అనబడును. ఇది అందరిలో నుండును కనుక పరమాత్మగా తెలియబడును. గుంటూరులో కొందరు మిత్రులు సాంస్కృతిక సద్గోష్ఠిని ప్రతి ఆదివారము జరుపుచూ నన్నాహ్వానించిరి. ప్రతి ఆదివారము ఆధ్యాత్మిక విషయములపై నా ఉపన్యాసములు జరుగుచుండెను. పాల్గొను వారి సంఖ్య క్రమముగా ఎక్కువై స్థలాభావము వలన ఒక పెద్ద హాలు గల చోటికి మార్చవలసి వచ్చినది. నేను దివ్యజ్ఞాన సమాజము వారితో మాట్లాడి సమాజ మందిరమున మా కార్యక్రమములను ఏర్పాటు చేసి తిని. ఒకనాడు అచ్చట లైబ్రరీలో బ్లావెట్స్కీ రచించిన సీక్రెట్ డాక్ట్రిన్ అను గ్రంథము నా కన్నుల బడెను. నా చిన్నతనమున ఈ గ్రంథమును మా తండ్రిగారు చదువుచుండుట జ్ఞప్తియందుండెను. కుతూహలమున ఆ గ్రంథమును చదువుటకు ఇప్పింపవలసినదిగా సమాజ సభ్యులలో ఒకరిని అడిగి తిని. వారిట్లు బదులు పలికిరి: ఈ గ్రంథము చాలా గంభీరమైనది, అర్థమగుట చాలా కష్టము. పెద్ద పెద్దవారికే అది అర్థము కాలేదు. మేమే దానిని ఇంతవరకు చదువలేదు. తరువాతి వారమున నేను మరి ఒకరిని అడిగి చూచితిని. ఈ వ్యక్తి మిస్టర్ ఏఎస్ చలపతిరావు గారు. మీరు చదివేదనన్నచో మా అభ్యంతరమేలా, చదువదలచినచో చదివి చూడుడు అని వారు వెంటనే తీసి ఇచ్చిరి.
నేను చదువుట నారంభించినది మొదలు పెద్దలగు నూతన వ్యక్తులు పరిచయమై సర్వ విషయములను అనుభవపూర్వకముగా ప్రసంగించిరి. అప్పటి నుండి దివ్యజ్ఞాన వాంగ్మయములోని ప్రణాళిక యంతయు నాకు దర్శనమిచ్చి అందు నా కర్తవ్యము నాకు గోచరించెను. దివ్యజ్ఞానము వారెరిగిన మాస్టర్స్ అనబడు పరమగురువుల ఆధ్యాత్మిక పరంపర, వారి కార్యక్రమము, భూమిపై జీవుల పరిణామముతో వారికి గల సంబంధము, బ్లావెట్స్కీతో మాస్టర్కు గల సంబంధము నాకు బోధపడెను. జగద్గురువు మైత్రేయులు, మాస్టర్ మోరియా, కుతుహోమి, జ్వాలకులు, సెరాఫిస్, జీసస్ అనువారు దివ్యజ్ఞాన పరంపరలో పరమ గురువులు. వారు ముక్తజీవులై సంకల్పమున ఆయా దేశకాలమునందు భిన్న వ్యక్తులుగా దేహములు ధరించుచు యావద్భూమి జీవులకు సంబంధించిన ఆధ్యాత్మిక పురోభివృద్ధికి, సృష్టి పరిణామ సహకారమునకు, జాతి కర్మను లఘువు ఒనరించుటకు కృషి చేయుచుందురు. శంబళ గ్రామము, కలాప గ్రామము అనబడు రెండు రహస్య ప్రదేశములు వీరి సృజనాత్మక కృషికి కేంద్రములు. ఇంకనూ వివరములు తెలియగోరు వారు లెడ్బీటర్ యోగి రచించిన మాస్టర్స్ అండ్ the path అను గ్రంథమును చూడవచ్చును. వారి పథకమునకును మాస్టర్ గారి పథకమునకును అవినాభావ సంబంధమున్నది. ఈ సంబంధమే బ్లావెట్స్కీ మూలమున ఏర్పడి విస్తరించినది. మానవుడు యోగానుభూతిని పొందుటకు కావలసిన సుಳುవులు 7 విధములైన సమన్వయములలో నుండును. అందు 3 సమన్వయములనే గ్రంథము మూలమున అందించుట సాధ్యమనియు సీక్రెట్ డాక్ట్రిన్ గ్రంథమున తాను అట్లే అందించితిననియు బ్లావెట్స్కీ వ్రాసియుండెను. మాస్టర్ సివివి గారు కూడా బ్లావెట్స్కీ ప్రసక్తి వచ్చినప్పుడెల్లా ఈ విషయమునే వివరించి మిగిలిన సమన్వయములు గురువు శిష్యునకీయవలసినవి కాని గ్రంథస్థము చేయునవి కావని తెలిపియున్నారు. ఈ విధమైన చక్కని సమన్వయము మాస్టర్ సివివి గారికిని దివ్యజ్ఞాన గురువులకును నడుమ ఉన్నది. దీనిని గమనింపవలెనన్నచో సంస్థలకు సమాజములకు నడుమ గోడలు ఉండరాదు. మాస్టర్స్లో ఎవ్వరునూ మతములను గాని భిన్న మార్గములను గాని స్థాపింపలేదు. వారు శాశ్వత ధర్మమగు యోగ మార్గమును మరల మరల ఒసగుటకే దిగివత్తురు కాని సంఘములు సమాజములు అను చట్రములను బిగింపరు, వానిచే బిగింపబడరు.
ఈ విధమైన సమన్వయము నా అంతఃకరణలో జరుగుచుండగా మాస్టర్ గారి ప్రేయరు నిరంతరము సాగుచున్నది. ఈ సమన్వయమును గూర్చి మాస్టర్ గారి మార్గములోని యోగమిత్రులు కొందరితో ముచ్చటించగా అట్టి సంబంధమేమియు దివ్యజ్ఞాన గురువుల మార్గమునకును మాస్టర్ గారి మార్గమునకును నడుమ లేదనియు, మాస్టర్ గారి మార్గమే రెండింటిలో గొప్పదనియు వారు కోపించిరి. దివ్యజ్ఞాన సమాజ సభ్యులను ప్రశ్నించి చూచితిని. అట్టి సమన్వయము ఉండవచ్చుననియు అది ఒక ప్రధానాంశము కాదనియు బ్లావెట్స్కీ వ్రాసిన సీక్రెట్ డాక్ట్రిన్ అను గ్రంథమును తాము చదువలేదనియు పలికిరి. నాకు మాత్రము ఈ సమన్వయము క్రమోన్మీలనమగుచుండెను. ఇంతలో గుంటూరులో కొందరు ఆధ్యాత్మిక మిత్రులు మిహిర జ్యోతిషాధ్యాత్మిక పరిషత్తు, మిహిర ఆస్ట్రో స్పిరిచువల్ అకాడమీ అను సోదర కూటమును ఏర్పరచి అందు నన్ను ఆచార్యుడుగా ఉండమని కోరిరి. నేను అంగీకరించి పనిచేయుచుండగా వారు ఒక జ్యోతిష ఆధ్యాత్మిక మాసపత్రికను మిహిర పేరుతో ప్రారంభించిరి. దానికి సంపాదకుడుగా నన్ను ఉండమని వారు కోరిరి. నేను అంగీకరించి నిర్వహించుచుండగా ఒక సంచికలో ఒక విషయమును గూర్చి చర్చించితిని. అది అప్పటి అష్టగ్రహ కూటమికి సంబంధించిన ప్రపంచ భవిష్యత్తును గూర్చిన వ్యాసము. నాకు మాస్టర్ గారి ప్రేయరులో గమనికకు వచ్చిన ఒక తోకచుక్కను గూర్చియూ చర్చించితిని. దానిని చదివిన మాస్టర్ గారి యోగమునకు సంబంధించిన మిత్రులొకరు ఆ తోకచుక్కను గూర్చి మాస్టర్ గారే సూచించియుండిరని తెలిపిరి. అడయారులో పై మాసపత్రికను చదివిన ఆల్బర్ట్ సెస్సీ అను దివ్యజ్ఞాన యోగి నన్ను చూచుటకు గుంటూరు వచ్చెను. నీలగిరిలో వారి ఆశ్రమమందు ఉపన్యాసముల రూపమున యోగ విద్యను బోధింపుమని ఆహ్వానించెను. 1963లో నేను వారి ఆశ్రమమున నెల రోజులుంటిని. మొదటి దినమున వారు తమ ప్రేయర్ గదిలోనికి నన్ను రానీయలేదు. ఇట్లు రానీయకుండుట వారికి గల దివ్యజ్ఞాన సమాజ నిబంధనయే తప్ప వేరు కాదు. వారు తమ గదిలో ప్రేయరులో నుండగా ప్రక్కనే నేను నా గదిలో ప్రేయరు చేసుకొనుచుంటిని. కార్యక్రమము పూర్తి అయిన తరువాత ఆల్బర్ట్ సెస్సీ గారు నా గదికి వచ్చి ఆనాడు తామిరువురకు ధ్యానమందు ఒక క్రొత్త వ్యక్తి కనిపించెనని చెప్పిరి. ఆ వ్యక్తి దివ్యజ్ఞాన పరమ గురువులలోని వారు కారనియు అపూర్వ వ్యక్తి అనియు చెప్పిరి. చెప్పి నీ గురువు ఎవరని నన్ను ప్రశ్నించిరి. నేను నా సంచిలో నుండి మాస్టర్ గారి ఫోటో బయటకు తీసి చూపించి తిని. తనకు ధ్యానమున కనిపించిన వ్యక్తి ఈయనయే అని చెప్పి నమస్కరించెను.
మరునాటి నుండి వారి ప్రేయర్ గదిలోనికి నేను వచ్చి ప్రేయర్ చేయవలెనని ఆహ్వానించెను. నేను వారికి మాస్టర్ గారి యోగ మార్గమును గూర్చి వివరించి చెప్పితిని. మరునాటి నుండి అందరము ధ్యానములో కూర్చుండెడి వారము. పరమ గురువులను గూర్చి వారికి బోధింపబడిన విషయములను నేను అంతకు ముందే ఎరుగుదును. జగద్గురువు మైత్రేయులు మున్నగు వారి ప్రస్తుత శరీరముల చిత్రములు అందుండును. తాము అంతవరకు ఎరిగిన మాస్టర్స్ అనబడు పరమగురువులే కాక ఇంకను ఒకరు తమకు తెలియవలసిన వారున్నారనియు, వారు నీలగిరి గుహలలోని ఒక సిద్ధుని శిష్యులనియు, అగస్త్యుని అంశలో పుట్టినవారనియు, ఈ విషయమును పరమగురువుల ప్రత్యక్ష శిష్యులు వివరించిరనియు చెప్పెను. ఆ తెలియవలసిన క్రొత్త గురువు మాస్టర్ సివివి గారని నాకు ప్రేయరులో తెలిసినది. అగస్త్యుని అంశ అనగా కుంభమునందు పుట్టిన వెలుగని రహస్యార్థము. అగస్త్యుడు కుంభ సంభవుడని మన పవిత్ర గ్రంథములు చెప్పుచున్నవి. కుంభమనగా కుంభరాశి. మాస్టర్ సివివి గారు కుంభరాశిలో ధనిష్టా నక్షత్రమున జన్మించినవారు. ఈయనయే మిగిలిన దివ్యజ్ఞాన గురువులతో పనిచేయుచున్న అజ్ఞాత గురువనియు, మాస్టర్ గారికిని మిగిలిన మాస్టర్సునకు ఒకే విధమైన కార్యక్రమము కలదనియు చెప్పితిని. మరునాడు ఆతని ధ్యానములో కూడా అది సత్యమని ధృవపడి అతడు సివివి గారి ఫోటోను నా దగ్గర నుండి తీసుకొని తన పూజా మందిరమున మాస్టర్ల ఫోటోలకు కేంద్ర స్థానమున నిలిపెను. బెల్జియములో నున్న తన శిష్యులందరికీ వ్రాసి అచ్చట పూజామందిరములో కూడా ఈ మార్పు చేయించెను. అప్పటి నుండి ఆయా కేంద్రములలోని వారందరూ ఈ యోగ మార్గమున సాధన చేయుచున్నారు. స్వస్తి. 9వ అధ్యాయము సమాప్తము.